నేను ఈ స్థితిలో ఈ హోదాలో ఉన్నా అంటే అది జేవిడి వారు, జేవిడి జై విలాసిని డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి యొక్క వెంచర్లో నేను ఒక డైరెక్టర్ని కావటమే నా యొక్క వరమని మీ చెప్తున్నాను, మీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఈ కంపెనీకి వచ్చి పదకొండు సంవత్సరాల నుంచి ఈ కంపెనీ చుట్టూ తిరుక్కుంటా ఇందులో అమ్మలేతన అనే ధైర్యాన్ని కాకుండా ధైర్యాన్నే కోల్పోయిన అసలు రోజులు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా మీకు కూడా నేను చెప్పేది, మనం ఎప్పుడు మన గురిని తప్పకుండా మన సహనాన్ని ఓపికగా ఉండి కోపానికి వృద్ధులు కాకుండా నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే నేను తగ్గాల్సింది ఆహ్వాన్ని తగ్గించుకోవాలి. తగ్గించుకొని కస్టమర్ల దగ్గరకు పోయినప్పుడు మనం వాళ్ళకి వాళ్ళు ఎటు ఎటు నుంచి వస్తారు అనేది వాళ్ళ నాడిని తెలుసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని చేస్తారు అనేది మీకు చెప్తున్నా. ఎందుకనంటే ఇది చెప్పేది నీ మీకు నేను దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు పైబడి ఈ రియల్ ఎస్టేటులో పనిచేశాను. మా నాన్నగారు నాకు ఒక అరెకరం భూమి ఇస్తే దానికి నేను నాకు ఇద్దరు అమ్మాయిలు, ఆ అమ్మాయిలకు కూడా పెళ్ళిళ్ళు మంచి సెబ్బర్లు అన్నీ చేసుకోగా పోగా కూడా ఇంకొక నాలుగు ఎకరాల భూమిని నేను కొన్నానంటే ఇలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనే సాధ్యమని మీకు చెప్తున్నాను. అదేవిధంగా నేను బయట చేసిన అన్నాళ్ళు చేసిన మహానుభావుడు డాక్టర్ కుంచపు రాంబాబు గారు ఏ ఏ పేరు ఏ ముహూర్తాన్ని పెట్టిండో జై విలాసిని డెవలపర్స్ ప్రైవేట్ వారి లిమిటెడ్ అని ఆ కంపెనీలో నేను చేరి కానుంచి చేరిన కానుంచి ఈనాటి వరకు వారి యొక్క ఆఫీసు ఎప్పుడు కలకల నిత్యం కలకలలాడుతూ ముందుకు కొనసాగటమే తప్ప వెనక్కి రావటం అనేది ఇంతవరకు లేదు. అదేవిధంగా ఇవాళ నేను ఒక రూపాయి సంపాదించానంటే ఇది ఈ యొక్క జేవిడి వారి కంపెనీలనే. మంచిగా ఆసక్తితోని రాండి, మంచిగా వచ్చి వ్యాపారాన్ని చేసుకోండి, మీకు కుటుంబాన్ని అభివృద్ధి చెందండి. నేను చెప్పేది ఇదే మీకు. ఎందుకంటే ఈ కంపెనీలో డైరెక్టు ఎండి గారే, మధ్యలో ఎవరు ఉండరు. ఎండి గారి దగ్గరకు పోతే మనతోని ఆయనకి చిన్న పెద్ద అనేది లేదు. వారు ఏ తోటి వారు వచ్చినా వారితోని స్నేహభావంగా మాట్లాడి వారితోని వారి మనోభావాలకి దగ్గరగా ఉండి మాట్లాడే వ్యక్తి మా ఎండి గారు కొంచెం రాంబాబు గారు. అందుకనే మీరు త్వరగా త్వరపడండి. మీరు ఎప్పుడైనా మీ ధైర్యాన్ని మీరు కోల్పోవద్దు. ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగండి. ఒకేసారి ఎవరు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చేయలేరు. అదేవిధంగా ధైర్యాన్ని కోల్పోకుండా మీరు ఎప్పుడు కూడా రోజుకు రోజు కొత్త ఒక వంద రాళ్ళు, ఒక పాత సామెత ఉంది, ఒక వంద రాళ్ళు మనం రాళ్ళు చేతులు పట్టుకొని ఒక కాయకి వేస్తుంటే ఏదో ఒక రాయి తగిలి ఏదో ఒక రోజు అది తెగిపడిద్ది. అదేవిధంగా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకుండా మీరు రియల్ ఎస్టేటు వైపే అటువైపే మీ ఆలోచన ఉంచి కస్టమర్ల కోసమే మీరు గట్టా ఆసక్తితోని తిరిగినట్టయితే తప్పకుండా మీకు విజయం పొందుతారనేది నా యొక్క నమ్మకంగా నేను అదేవిధంగా మీ ఈ నేను ఇంత ఈ స్థితికి వచ్చాననేది మీకు చెప్పదలుచుకున్నా. మీ ముందు ఇంతసేపు చెప్పినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.